ఈశ్వరుడు సమస్తమైన కోర్కెలను తీర్చగలడు పాక్షికం ఈశ్వరుడు సమస్తమైన కోర్కెలను తీర్చగలడన్న విశ్వాసముని ఎందు నిలుపుకోవడం పూర్ణత్వం అప్పుడు పూర్తవుతుంది ఇప్పుడు మీరు ఒకటి గమనించండి నాకు ఆకలిగా ఉంది మా అమ్మగారు అన్ని ఉండి అక్కడ పెట్టారు తీరుతుందా నేను తినాలి దాన్ని నేను తినకుండా ఎలా తీరుతుంది ఇంట్లో మంచి ఉన్నాయి నాకు దాహం ఉంది ఎప్పుడు తీరుతుంది నేను నీళ్లు తాగితే తీరుతుంది ఈశ్వరుడున్నాడు కరుణించడానికి మీరున్నారు ఆర్తితో మీ ఆర్తి ఎప్పుడు తీరుతుంది మీరు ఈశ్వరుణ్ణి నమ్మి నిలబడగలిగితే ఆ నమ్మకం అన్న మాటకి అగ్ని పరీక్ష ఏమిటో తెలిసా అండి అన్నీ వదిలి ఈశ్వరుణ్ణి పట్టుకోగలగాలి అది ఈశ్వరుణ్ణి నిమిత్తంగా పట్టుకుని మిగిలిన వాటిని పెద్ద చేశారడుకోండి దొరకదు ఉత్తర చూడండి పరీక్ష కడుపులో ఉండగా గర్భం మీదకి ఆగ్నేయాస్త్రం పడింది మామగారులు ఐదుగురు అక్కడ ఉన్నారు వాళ్ళని అడగలేదు ధర్మరాజుని భీముణ్ణి అర్జునుణ్ణి నకులు సహదేవుణ్ణి వీళ్ళైనా సాయం చేస్తే కృష్ణుడి వల్ల చెయ్యాలి కృష్ణుడి కాళ్ళు పట్టుకుంది చెల్లెలి కోడల నీదు మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను సంపుల్లారవిందలోచన అణచి శిశువు బ్రతికింపకదే అని అడిగింది బ్రతికించాడా లేదా ఈశ్వరుడు బ్రతికించలేదని నెపం వేయికో గురువుగారు బ్రతికించలేదని నెపం వేయికో నీవు నిలబడలేకపోయావు నువ్వు ఒప్పు దానివల్ల కనీసం నీకు ఉత్తరోత్తర అభివృద్ధి కలుగుతుంది ఇది మనకి నేర్పుతుంది వృషాంకో కాదు దాన్ని నేను ఇంకొంచెం విస్తృతిలోకి తీసుకొస్తాను వృషభారూఢో ఆయన ఎద్దు మీద ఎక్కి తిరుగుతాడు ఎప్పుడైనా కూడా లోకంలో ఆవు ఎద్దు ఈ రెండు కూడా రెండిటికి సూచనలుగా చెప్తారు గోవు భూమికి సంకేతం అందుకే అసలు లోకమునందు శాంతి అన్న మాటకి కామ్యము తీరుట అన్న మాటకి మంగళమును కల్పించుట అన్న మాటకి ఆధారమేది అంటే గోవు మాత్రమే ఎందుకో తెలుసా అండి వ్యక్తిగత స్థాయిలో మీకో కోరిక ఉంది మీరు తీర్చుకోవాలి ఓ అభిషేకం చేసుకోండి అని చెప్పాను నేను ఇప్పుడు పాలతో అభిషేకం చేయాలి మీరు గేది పాలతో చేయకూడదు ఆవు పాలతో చేయాలి మంత్రం మీ దగ్గర ఉంది పాలు ఆవు వల్లే రావాలి భూమి శుద్ధి కావాలి మీరు ఒక పుణ్యకార్యం చేస్తున్నారు భూశుద్ధి జరగాలి గోమయంతోనే చేయాలి మీకు ఆశీర్వచనం సిద్ధించాలి నీతిని పుచ్చుకోవాలి శరీర శుద్ధి కలగాలి గోమూత్రాన్ని మిగిలిన నాలుగు గవ్యాలతో కలిపి పంచగవ్య ప్రాసనమని పంచగవ్య ప్రాసనం చేసుకోవాలి శరీరానికి ఏదో శుద్ధి జరగాలి ఆవు పేడ నాలిక మీద రాసుకోవాలి ఆవు లేదు మంత్రం ఉంది మీకెవరేం చేస్తారు మంత్రం ఉన్నా గోవు లేని నాడు ఏదీ జరగదు అందుకే మంత్రం వచ్చిన బ్రాహ్మణుడు మీకు ఉపకారం చేయగలడా ఉపకారం చేయగలదా అంటే గోవు లేనినాడు ఎంత మంత్రం వచ్చినా బ్రాహ్మణుడు కూడా మీకేం చేయలేడు కాబట్టి అందుకే ముందు దేన్ని పెట్టారంటే గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం సుఖినో సుఖినోభవంతు లోకమంతా క్షేమంగా ఉండాలి విశ్వము యొక్క కళ్యాణము కొరకు మీరు ఒక యాగం చేస్తున్నారు ఇప్పుడు ఆ యాగం చేయించడానికి మంత్రభాగం తెలిసిన విప్రుడు ఉండాలి స్వరంతో చెప్పగలిగిన వాడు ఆయన చేయించడానికి పంచగవ్యాలు అక్కడ అసలు అలకడానికి ఆవు పేడ కావాలంటే ఆవు లేని ఆయన ఏం చేస్తాడు అందుకని ముందు గోవు గోవు తర్వాత విప్రుడు ఆ తర్వాత క్రతువు అసలు ముందు గోవు లేకపోతే ఏమీ లేవు కాబట్టి గోవు భూమికి సంకేతం అసలు భూమి అన్నది లేదనుకోండి క్షణంలో మీకు శ్రీ అన్నది లేదు శ్రీ కాదండి అస్తిత్వం లేదు అసలు బ్రతకడం అన్న మాట పోయిందంతే దేని మీద నిలబడతారు ఆధారం లేదు అథవా నిలబడ్డారు తినడానికి ఏది ఏదొచ్చినా ఇందులోంచే రావాలి శర్వాణి ఆ తల్లే ఇవ్వాలి ఓ యాపిల్ కావాలి ఇందులోంచి రావాలి అరటిపండు కావాలి ఇందులోంచి రావాలి కమలాఫలం కావాలి ఇందులోంచి రావాలి ధాన్యం కావాలి ఇందులోంచి రావాలి గోధుమలు కావాలి ఇందులోంచి రావాలి మొక్కలు కావాలి ఇందులోంచి రావాలి కారుకి పెట్రోల్ కావాలి ఇందులోంచి రావాలి బొగ్గులు కావాలి ఇందులోంచి రావాలి మీకు ఏది కావాలన్నా భూమిలోంచే రావాలి ఇప్పుడు అన్నీ ఇచ్చే భూమి ఎటువంటిదో అన్నిటిని కురిపించగలిగిన గోవు అటువంటిది కాబట్టి భూమికి సంకేతంగా గోవుని చెప్తారు అన్నీ ఉన్నా అన్నిటినీ ఈశ్వరుడు మీ కొరకే సిద్ధం చేసినా ఈశ్వరుడు మీకెందుకు ఇవ్వడు ఒక్క కారణానికే ఇవ్వడు ధర్మము లుప్తమైతే ఇవ్వడు మీరు అది జాగ్రత్తగా పట్టుకుంటే తప్ప అసలు వృషభవాహనమన్న మాట అర్థం కాదు మీరు చూడండి ఇంట్లో అమ్మ పిల్లాడికి ఇష్టమని మంచి పకోడీ వండి పెట్టింది స్కూల్ నుంచి వస్తాడు పిల్లాడికి పెడదామని కన్నా ముందు ఇంకా పిల్లలందరినీ ఒక లైన్ లో బయటికి పంపిస్తారు కదండి పంపించే ముందు టీచర్స్ వెళ్ళిపోవచ్చు కాబట్టి టీచర్ గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓసారి తలుపు కొట్టి ఆవిడ్ని పిలిచి మీ అబ్బాయి పరిస్థితి ఏమీ బాగులేదు ఎక్కడి నుంచి తెస్తున్నాడో తెలియదు రోజు డబ్బులు పట్టుకొస్తున్నాడు ఇంత చిన్న వయస్సులో వాడు చెయ్యరాని పనులు చేస్తున్నాడు వాడు కొనకూడనివి కొని తాగకూడనివి తాగుతుండగా నా కంట పడ్డాడు మీరు కాలంటే వాడి జేబులు చూడండి వాడి నోరు వాసన చూడండి వాడి బట్టలు చూడండి వాసన చూస్తే మీకు తెలుస్తుంది వాడి దురభ్యాసాలకు అలవాటు పడుతున్నాడు అని నేను చెప్ మేము స్కూల్లో ఎంతసేపు నిగ్రహిస్తాము మీరు ఇంట్లో చూడాలి మీ పిల్లాడిని జాగ్రత్త చేసుకోండి అని చెప్పి టీచర్ గారు వెళ్ళిపోయారు తెలుసున్నవారు కాబట్టి చెప్పాను సుమా అమ్మ అని అమ్మ పకోడి పిల్లాడికి పెట్టడానికే చేసింది ఇప్పుడు కొడుకు వచ్చాడు పెడుతుందా అన్న తిను పకోడి నీ కోసమే చేశాను రా అని పెళ్ళంలో పోసి పెడుతుందా పెట్టదు ఉగ్రురాలు అవుతుంది సరిగదా తండ్రికి కూడా చెప్తుంది ఒకవేళ పెట్టవలసి వచ్చిన చాలా అన్యమనస్కంగా పెడుతుంది కదండి వాడి కోసమే ఉండిన అమ్మ వాడికి ఎందుకు పెట్టలేదు వాడు ఎలా ఉండాలని తల్లిదండ్రులు కోరుకున్నారో అలా వాడు ఉండలేదు అందుకని వాడికి పెట్టలేదు తప్ప వాడికి పెట్టద్దన్నది అమ్మ కోరిక నిజానికి అమ్మ పెట్టకుండా చేసుకున్నది వాడు అయితే మీరు ఒక విషయం గమనించాలి పెడదామనుకున్న అమ్మ పెట్టకుండా కొట్టింది నాన్నగారు కొట్టారు వారు ఏడుస్తూ పడుకుని నిద్రపోయాడు అమ్మ మరిచిపోయింది ఇంత గొడవలో మళ్ళీ వచ్చి గబుక్కుని పళ్ళని తీస్తే పకోడీలు కనబడ్డాయి అమ్మకి కందులంబట బొట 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 నీళ్లు పడిపోతాయి ఇంత కష్టపడి మధ్యాహ్నం నుంచి చేశాను పెడదామని పకోడీలు తినకపోగా అన్ని దెబ్బలు తిని పడుకున్నాడు అని వెంటనే అమ్మ ఈశ్వరుడికి ఏమన్న నమస్కారం చేస్తుందంటే వీడికి సద్బుద్ధి నీ తండ్రి ఎందుకు ఇలా దెబ్బలు తింటున్నాడు ఎందుకు ఇలా తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అని బాధపడుతుంది తప్ప కొట్టడంలో క్రౌర్యం ఉందని మీరు అనగలరా వాడిని దిద్దాలన్నది అమ్మ తాపత్రయం అంతేకాని వాడిని కొట్టాలన్నది అమ్మ తాపత్రయం కాదు శిక్షలో ఆర్తి ఉంది అమ్మకి ఈశ్వరుడు కూడా వృషభం మీద కూర్చుంటాడంటే అర్థం ఏమిటో తెలుసా అండి నువ్వు ధర్మాన్ని పట్టుకో నీకు అర్ధకామములు నేను ఇస్తాను అందుకే మీకు ప్రపంచంలో ఎక్కడా అసలు సంకల్పము అన్నది ఇంకా ఉండదు మీరు ఏ ఇతర విశ్వాసముల ఎందు ఏ మనిషి వెళ్ళి ఇంకా ప్రత్యేకంగా కోరవలసినటువంటి అవసరం ఉండదు నా కూతురికి పెళ్లి కావాలి అది పురుషార్థము జీవుడు ఆ కోరిక నా కొడుక్కి ఉద్యోగం కావాలి పురుషార్థము నేను అర్థిస్తున్నాను నా భార్య ఆరోగ్యంగా ఉండాలి పురుషార్థము నేను అర్థిస్తున్నాను నేను పది కాలాల పాటిలా ప్రవచనం చేస్తూ పది మందికి పనికొచ్చేటట్టు బ్రతకాలి పురుషార్థము నేను అర్థిస్తున్నాను ఏది కోరిన ఒకటే చెప్తారు మీరు గుళ్ళోకెళ్ళి పూజ చేయించుకునేటప్పుడు మీరు చెయ్యకూడనివి ఉంటాయి మీరు కొత్తగా ఒక సంకల్పాన్ని చెప్పి ఈశ్వరుడికి చెప్పవలసిన అవసరం ఉండదు యథార్థము కారు కొనుక్కోవడం కోసం ఇల్లు కొనుక్కోవడం కోసం అలా ఏం పూజలు చెయ్యక్కర్లేదు రెండు ఇంటి యజమాని పేరు చెప్పి ధర్మపత్ని సమేతస్య అంటే చాలు మీ పేరు మీ ఆవిడ పేరు మీ అబ్బాయి పేరు కోడలి పేరు మనవల పేర్లు మీ ఆఫీస్ పేరు మీ కంపెనీ పేరు మీ కుక్క పేరు అన్ని ఈశ్వరుడికి చెప్పక్కర్లేదు ఎందుచేత అంటే ఋషులు అలా నిబద్ధం చేశారు అంత అందంగా దాన్ని తీసుకొచ్చారు నా కొడుకు అందరూ బాగుండాలని అనుకున్నాడు అనుకోండి మా ఇంట్లో అందరం బాగుండాలి అని అనుకున్నాడు అనుకోండి నా పేరు మీద చేయించాలి పూజ ఎవరి పేరు మీరు చేయించమంటారు అని అడిగారు అనుకోండి ఆత్రేసోత్రటేశ్వర శర్మ నామధేయస్యా అని చేయండి అంతే నా పేరు చెప్పండి మా చెల్లెలి పేరు చెప్పండి అడగక్కర్లేదు ఎందుకో తెలుసా అండి కోటేశ్వర శర్మ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపరివారస్య నా కుటుంబం అంతా అందులోకి వచ్చేసింది సపరివారస్య అసలు నా పరివారం కూడా అందులోకి వచ్చేసారు మళ్ళీ ఎందుకు పేరు చెప్తావు అంటే ఋషులకన్నా నీకు తెలుసానా అయితే నీవు కోరుకున్నది ఈశ్వరుడు తెలుసుకోలేడనా నీ వాళ్ళు ఆయనకి తెలియదనా దేనికి చెప్తున్నావు నువ్వు అసలు అలా చెప్పక్కర్లేదు అర్చకులు కూడా అడగక్కర్లేదు అలా చెప్పినా అక్కర్లేదమ్మా అని చెప్పాలి వాళ్ళు కాబట్టి ధర్మపత్ని సమేతస్య ఇప్పుడు మీరు ఏ కోరికతో వచ్చారు అని మిమ్మల్ని అడగక్కర్లేదు ఎవరు ఎప్పుడు చెప్పినా ఒకటే ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఇంకా ఏమైనా పోని ఇంకా కోరికుండిపోతే మనోవాంఛాపల సిద్ధ్యర్థం అంతే అసలు అది కూడా అనవసరం అంటాను ఇంకా ఒక్కటంటే బాగుంటుంది ఈశ్వరపాదారవిందేన అచంచల భక్తి సిద్ధ్యర్థం అది మంచి మాట ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థపల సిద్ధ్యర్థం మొట్టమొదట తీసుకొచ్చి ఏం పెట్టారు ధర్మం చివరేం పెట్టారు మోక్షం చివర చెప్పిన దాన్ని పొందడానికి మొదటిది నువ్వు పట్టుకోవడం నీకు వచ్చా అది పట్టుకోవడం రానంతసేపు అసలు చివరి దాని పేరును ఎత్తకో చివరి దాన్ని పొందాలని నువ్వు ఎందుకు అనుకుంటావు అసలు దాని మాట నీకెందుకు ఆకలి తీరాలి నువ్వు అన్నం తిను ఎంతసేపు తింటావు కడుపు నిండే వరకు తిను కడుపు నిండింది ఊరుకో అంతేగాని ఎంత తింటే కడుపు నిండుతుంది ఇది ఒకటి తింటే నిండుతుందా అది తింటే నిండుతుందా అది తర్కం నువ్వు తినడం మొదలుపెట్టు కడుపు నిండిపోతుంది చివరిది వచ్చేస్తుంది ఎప్పుడు దాంతో మధ్య రెండు ముడి క్రమాన్ని చెప్పింది చివరిది పొందవలసింది కాబట్టి పక్కన పెట్టేసేయండి ఇంకా మిగిలినవి మూడు మూడిటిలో రెండే మీ మనసులో ఎప్పుడు ద్యోతకమవుతుంటాయి అర్ధము కామము ఈ రెండే కదండి ఈ అర్ధకామములు ఎప్పుడు ఎలా పొందాలో ఎలా ఖర్చు పెట్టాలో మనకి ముడి దేంతో పడాలో చెప్తుంది ఇది పరిశీలనము దీనికి ఎవ్వరి సాక్షి ఉండదు మీకు మీరే సాక్షి ఎందుకో తెలుసా అండి అనుశాసనిక పర్వం చెప్తూ పార్వతీదేవి ధర్మముల గురించి నాకు చెప్పు అని అడిగింది పరమశివుణ్ణి ఆయన ఆ ధర్మం గురించి చెప్తూనే ధర్మం పట్టు ఎక్కడ వదిలేస్తే ఉత్తర జన్మల్లో ఎలా బాధిస్తుందో చెప్తాడు అది ఏమవుతుందంటే మనం వదిలేసినప్పుడు బాగుంటుంది అది అనుభవంలోకి వచ్చినప్పుడు భయంకరంగా ఉంటుంది కాబట్టి అలా చెయ్యవద్దు ధర్మాన్ని నువ్వు పట్టుకో అర్థాన్ని ధర్మంతో ముడి కామాన్ని ధర్మంతో ముడి నువ్వు పొందేటప్పుడు పొందడము అంటే ఏదో అర్థము ఎప్పుడు భద్రత కొరకును భావనతో చేస్తూ ఉంటారు ఏది చేయాలన్నా ఓ నాలుగు రూపాయలు ఉండాలి కదండి ఒక విషయాన్ని మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి మీ ఆర్జన యొక్క విధానమేమి దాన్ని ఈశ్వరుడు దృష్టిలోకి తీసుకుంటాడు ఎందుకంటే మీరు అందుకే గోదానం చేసేటప్పుడు ఏం చెప్తారో అండి నీ దగ్గర ఇంకో రకం డబ్బున్న దాంతో గోవుని కొని దానం చెప్తారు అంతకన్నా దురన్యాయం ఇంకోట్లేదు నీ కష్టార్జితంతో గోవుని కొనాలి లేకపోతే శిష్యులు ఇవ్వచ్చు కొడుకు కొనివ్వచ్చు అంతేకాని అన్యాయమార్జితమన్న మాట అసలు శాస్త్రంలో లేదు అలా చేయకూడదు అలా చేశావు అప్పుడు నీ ఎందు ఏమవుతుందో తెలిసిన అర్థమనర్థం భావయ నిత్యం ఈశ్వరుడు ఏం చేశాడంటే దాన్ని ఎలా కదపాలో కూడా చూస్తాడు అప్పుడు దాని నుంచి అది కష్టరూపంలో బయటికి పెడితే బాధపడిపోతావు కాబట్టి అర్థం సంపాదించడంలో ధర్మం ఉండాలి వ్యయమునందు ధర్మం ఉండాలి ఉంది కదా అపాత్ర దానం చేయకూడదు దేనికి పడితే దానికి ఖర్చు పెట్టకూడదు పాత్ర తైరిగి దానం చేయాలి అందుకే దానం చేసేటప్పుడు దగ్గర పెట్టుకోవలసింది కొడుకుని సంప్రదించవలసింది గురువుని